హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి రస్కుల హల్వా. రస్ మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు, మన పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. అలాగే రస్కులు ఎక్కువగా ఇంట్లో ఉండిపోతాయి కదా, మనకి రస్కులు ఎలా ఉన్నప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా స్వీట్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన పెళ్ళి పెళ్ళి భోజనాల్లో వడ్డిస్తారు కదా రస్కుల హల్వా, సేమ్ అదేలాగైతే మనం చేసుకుందామండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి దీన్ని. మనకి తొందరగా అయిపోయే ఈ స్వీట్ని అయితే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఇలా రస్కులను అయితే తీసుకున్నానండి. నేను ఒక ప్యాకెట్ రస్కులు తీసుకున్నాను, అంటే ఒక అర కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇలా తీసుకుని వాటిని అయితే ఇలా బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ ముక్కల కింద చేసేసుకుని మనం మిక్సీ పట్టించుకోవాలండి. మరీ వద్దే మెత్తగా పట్టించే పట్టించుకోకూడదండి. అక్కడక్కడ మనకి చిన్న చిన్న ముక్కలు తగులుతూ ఉండాలండి. ఆ విధంగా పలసిచ్చుకుంటూ ఆడుకోండి, మిక్సీ పట్టించుకోండి. ఇలా మిక్సీ పట్టించేసుకున్నాక చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టించేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టించిన పౌడర్ని అయితే ఒక స్ట్రే తీసుకుని అందులో అయితే వేసేసుకుంటున్నానండి. ఎలా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను ఈ పౌడర్ ఈ రస్కుల పౌడర్కి నేను ఒక కప్పు అయితే పంచదారని అయితే తీసుకున్నానండి. చూసారు కదా, నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకుందామండి. ఇలా నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి నెయ్యి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకోవచ్చు. ఇలా నెయ్యి నెయ్యి అన్నా వేసుకోవచ్చండి, ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఇక్కడ ఇది మన ఆప్షనల్ అండి. నచ్చితే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకుని ఇందులో కొద్దిగా జీడిపప్పును అయితే వేసేసుకుంటున్నానండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. అందులోనే కొద్దిగా కిస్మిస్ పళ్ళను కూడా వేసుకుంటున్నాను. ఇలా కిస్మిస్ పళ్ళు కూడా వేయించేసుకుందామండి. ఇలా కిస్మిస్ పళ్ళు ఎలా బుడగల్లా వస్తే మనకి ఏగిపోయినట్టు అర్థమండి. అప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా తీసేసుకుని అది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్న రస్కుల పౌడర్ పొడి ఉంది కదా, ఆ పొడిని అయితే ఈ నెయ్యిలో వేసేసి బాగా వేయించేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్లో వేయించేసుకోవాలి. ఈ పొడికి మొత్తం నెయ్యి అంతా కూడా పట్టే విధంగా కలుపుకోవాలండి. నేను తక్కువగానే వేసానండి నెయ్యి, మీకు కావాలితే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఈ మొత్తం వేగిపోయింది కదండి. ఇప్పుడు ఒక ట్రే తీసుకుని అందులోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఈ పొడినంతా కూడా అందులోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, మంచి కలర్లో వేగింది కదా. ఈ విధంగా వేగాలండి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. కప్పున్నర అయితే వాటర్ వేసుకున్నాను. ఇక్కడ మీరు పంచదార తీపి ఎక్కువగా తిన్ తినేవాళ్ళు అయితే కప్పున్నర అయితే వేసుకోండి. కప్పున్నర వేసుకోండి. తీపి మామూలుగా తినేవాళ్ళు అయితే కప్పే వేసుకోండి. దీ కరెక్ట్గా సరిపోతుందండి. బాగా ఎక్కువ తినేవాళ్ళకైతే చెప్తున్నాను. ఇంకా తగ్గించి తినేవాళ్ళు అయితే ఆ కప్పులోనే ఇంకొంచెం తగ్గించుకోండి, సరిపోద్దండి. ఇలా మొత్తం అంతా ఎలా ఇలా ప ఇలా మరిగించేసుకోవాలండి వాటర్ అంతా కూడా. మనకి ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందామండి. మనకి షుగర్ సిరప్ అన్నది కొద్దిగా జిగురుగా జిగురుగా వస్తే సరిపోతుందండి. వద్దే పాకం ఏం అవసరం లేదండి దీనికి. కొంచెం థిక్ లేయర్ థిక్ కింద వస్తే సరిపోతుందండి. అలా అయితే సరిపోతుందండి. మనం ఇందులో ఈ రసగుల పొడిని వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. అలాగే ఈ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని ఒక స్పూన్ నెయ్యిని వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి మొత్తం అంతా కలిసేదాకా. చూసారు కదండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. నేను కొంచెం గట్టిగానే చేశానండి, ఎందుకంటే కేక్ మోడల్లో అయితే చేసుకున్నాను నేను. పిల్లలు ఆ విధంగా చేయమన్నారు, అందుకని ఇలా చేసుకున్నానండి. మీకు ఏ కొంచెం పలసగా కావాలనుకుంటే కొంచెం పలసగా అయితే చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను ఒక బౌల్కి నెయ్యి నెయ్యిని రాసుకుని అందులో అయితే వేసేసానండి. మొత్తం పేస్ట్ అంతా కూడా వేసేసుకు వేసేసుకున్నాను. చూసారు కదా, రసగుల్లా హల్వా ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని రసగుల్లా హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాని మీద ఇలా బోర్లించుకుంటే మనకి కేక్ మోడల్లో అయితే వస్తుందండి. చూసారా చూసారు కదండి, ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. అలా ట్యాప్ చేసుకుంటే మనకి సులువుగా అయితే ఊడిపోతుందండి, బౌల్ నుంచి సపరేట్ అయిపోతుంది. మనకి అడుగున నెయ్యి రాసాం కదండి, ఆ నెయ్యి రాయడం వల్ల మనకి ఈజీగా ఊడిపోద్దండి. చూసారు చూసారు కదండి, ఎంతో అందంగా వచ్చింది. అలాగే దీని మీద అయితే మనం డెకరేషన్ అయితే చేసేసుకుందామండి. జీడిపప్పులు కిస్మిస్లు పెట్టేసుకుని ఈ విధంగా అయితే డెకరేషన్ చేసుకోవచ్చండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని ఎలా రసగుల్లా హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. మన ఇంటికి చుట్టాలు వచ్చినా మనం ఎక్కడికైనా ఎవరికైనా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు చూడటానికి వెళ్ళినా ఇలా చేసుకుని పట్టుకెళ్ళండి, చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు మటుకు చేయటం లేదండి. మీరు లైక్ చేయటం వల్ల కొంతమందికి షేర్ అవుతాయి, సజెషన్ అవుతాయండి వీడియోస్. లైక్ మట్టుకు కంపల్సరీగా చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే రసగుల్లా హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దీన్ని. దీన్ని దీన్ని ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.